అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే గురువారం కదండి. పొద్దున్నే నేనైతే 4కే మెలకు వచ్చిందండి. ఎందుకు అస్సలు నిద్ర పట్టలేదు. అయినా సరే అలాగే కళ్ళు మూసుకొని పడుకొని కాసేపు 5 గంటలు కాకముందే లేచానండి. లేచి ఇలా వచ్చేసుకొని ఇంకా బయట ఊడ్చుకోవటాలు, అన్నీ ముగ్గులు పెట్టుకోవటాలు, మనకు పనులు ఉంటాయి కదండి ఆడవాళ్ళకి. ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర దీపం పెట్టడానికని ఇక్కడ కూర్చున్నాను. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు కూడా మార్నింగే రుద్దుకుంటా అండి. ఏ రోజు ఆ రోజు పొద్దున్నే కడిగేసుకుంటాను స్నానం చేసి రాగానే. ఇంకా కిందకి వెళ్ళి పువ్వులు కోసుకొని రావటం అన్నీ చేసుకొని ఇంకా దేవుడికి దీపం పెట్టుకోవటం కోసం అయితే ఇక్కడ కూర్చున్నానండి. గురువారం వచ్చిందంటే మాకు రఘునాథపాలెం సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళటం బాగా ఇష్టం అండి. ఎప్పుడు గురువారం వచ్చినా కానీ మ్యాక్సిమం వీలైనంత వరకు వెళ్ళడానికే ప్రయత్నం చేస్తాము. ఎప్పుడైనా వీలు పడని టైంలో మాత్రం వెళ్ళమనుకోండి. ఏదైనా పనుండి ఆగిపోవడం అలాంటివి జరిగినప్పుడు మాత్రం వెళ్ళము. పోయినసారి గురువారం గురు పౌర్ణమి రోజు వెళ్ళొచ్చాము. ఇంకా మధ్యలో ఒక వారం 2 వారాల్లో మిస్ అయిందండి, ఇంకా వెళ్ళలేదు. మళ్ళీ ఈ వారం వెళ్దామని చెప్పేసి నేను నిన్ననే మా వారిని అడిగాను. అయితే తొందరగా లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకో, వెళ్ళేసి వద్దామని అన్నారు. ఇంకా అందుకో ఎందుకో కానీ నిద్ర అయితే 4 గంటలకే మెలకు వచ్చేసిందండి నాకు. ఎందుకో ఏంటో తెలియదు కానీ ఇంకా 4 గంటలకే లేచి ఏం చేస్తాం చెప్పండి. అందుకే కాసేపు అయితే అలాగే బలవంతంగా కళ్ళు మూసుకొని అలాగే పడుకున్నాను. పడుకొని 5 గంటలకు లేచి ఇక ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇక స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర దీపం అయితే వెలిగిస్తున్నా అండి. ఇక్కడ దీపం వెలిగించేసరికి చూసారా, మనకు ఇంట్లో దీపాలు వెలుగుతుంటే అదొక కళగా ఉంటుంది కదండి. మాకైతే రోజు నిత్యం దీపారాధన చేస్తాం కాబట్టి అలా దేవుడి దగ్గర దీపం వెలుగుతుంటే నాకైతే మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, అదొక తెలియని ఆహ్లాదకరమైనటువంటి ప్రశాంతత అనేది తెలుస్తుందండి నాకైతే. మైండ్ రిలాక్సేషన్ లాగా కూడా అనిపిస్తుంది నాకు. అందుకే ప్రతిరోజు దీపం పెట్టడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తుంటాను. ఎప్పుడైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు అలాంటి టైంలో తప్పదు కానీ ఇంకా లేదంటే మ్యాక్సిమం దీపం అయితే పెట్టుకుంటా అండి. నాకు ఆ దీపం పెట్టిన తర్వాతనే టిఫిను ఇవన్నీ చేయాలనిపిస్తుంది. లేదంటే ఆ టిఫిన్ కూడా ముందు చెయ్యను. దీపం పెట్టిన తర్వాతనే ఇంట్లో టిఫిన్లు రెడీ చేస్తాను. అలా అలవాటైపోయింది. ఇంకా ఇక్కడైతే ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ పూజ అయిపోతే టకటక రెడీ అయ్యి బాబా టెంపుల్కి వెళ్ళి రావాలి. తర్వాత మా వారికి అయితే చాలా పనులు ఉన్నాయని చెప్పేసి హడావుడి చేస్తున్నారు. అందుకే నేను ఇక్కడైతే దీపం వెలిగించుకున్నాను. ఇలా హారతి ఇస్తున్నాను దేవుడికైతే. ఇక్కడ దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెద్ద ఫొటోస్ ఉన్నాయి కదండి, ఆ పెద్ద ఫొటోస్ దగ్గర అగరబత్తీలు అయితే వెలిగిస్తాను. రోజు దీపం అయితే ఏం పెట్టను కానీ అగరబత్తీలు మాత్రం వెలిగిస్తాను. ఇక మా వారిని అయితే వచ్చి పువ్వులు దేవుడి దగ్గర పువ్వులు వేసుకొని దండం పెట్టుకొని హారతి తీసుకోమని చెప్తున్నాను. రోజు ఇంటి దగ్గర ఇంటి ముందు పువ్వులు ఉంటాయండి, ఎక్కువగా కోసుకొస్తుంటాము. సరిపోను కోసుకొచ్చుకొని ఇక్కడ నేను పూజ చేశాను అనుకోండి, మా వారిని ఊరికే పువ్వులు వేసుకుని దండం పెట్టుకోమని చెప్తాను. ఇక పెద్ద ఫోటోల దగ్గర పువ్వులు అలంకరించమని చెప్పేసి మా వారికి ఇచ్చాను. నేనైతే ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ప్రతిరోజు కూడా సంకటహర గణేష స్తోత్రం ఉంటుంది చూసారండి, అదైతే ప్రతిరోజు చదువుకుంటా అండి నేను. నాకు అది రోజు అలవాటండి. ప్రతిరోజు మార్నింగ్ దీపం పెట్టినప్పుడు చదువుతాను, నైట్ స్నానం చేసి రాగానే అది కూడా చదువుకుంటా అండి. నాకు ప్రతిరోజు చదువుకోవాలని అలా అనిపిస్తుంది, ఎందుకు అదొక నమ్మకంగా మారిపోయింది నాకు. ఇక్కడ వెలిగించుకున్న తర్వాత ఇక్కడ పెద్ద ఫోటోల దగ్గర అగరబత్తీలు వెలిగిస్తున్నాను. ఆ తర్వాత అయితే ఇంటి ముందు తులసమ్మ దగ్గర అయితే ఇక్కడ పూజ దగ్గర కలశంలో నీళ్ళు వాడుతుంటాం కదా, కలశం చెంబు ఉంటుంది కదండి, ఆ చెంబులో నీళ్ళు అంటే కలశం అంటే కలశం కాదు, రాగి చెంబుతో నీళ్ళు పెట్టుకుంటాం కదండి, ఆ నీళ్లు తీసుకెళ్ళి తులసమ్మకు పోసేసి అక్కడ ఒక అగరబత్తి అయితే వెలిగించేస్తాను. రోజు దీపం అయితే వెలిగించనండి, నీళ్లు మాత్రం పోసేసుకొని అది అగరత్తి అయితే వెలిగించుకొని వస్తాను. ఇంకా ఈ అగరత్తులు వెలిగించుకొని వచ్చిన తర్వాత ఇంక ఇక్కడున్న సామాన్లు అన్నీ తీసి లోపల పెట్టుకుంటా అండి వెంటనే, ఎందుకంటే మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు తగులుతుంటాయని చెప్పేసి వెంటనే లోపల పెట్టుకుంటాను మందిరంలో. తర్వాత అయితే ఇంకా జడ అయితే వేసుకుంటున్నా అండి. నేను రోజు దేవుడి దగ్గర దీపం పెట్టేటప్పటికే జడ అయితే వేసుకోనండి. తల స్నానం చేసినా సరే అలాగే ముడి పెట్టుకొని నేను ముందు దీపం వెలిగించుకున్న తర్వాతే జడ అయితే వేసుకుంటాను. మరి అది అలా వేసుకోవచ్చో లేదో కూడా నాకైతే తెలీదు. కాకపోతే నేను ముందే అన్నీ రెడీ అయ్యి అలంకరణ చేసుకొని అయితే దేవుడి దగ్గర దీపం పెట్టనండి. మామూలుగానే స్నానం చేసి వచ్చి ముడి పెట్టుకొని దీపం పెడతాను. ఆ తర్వాతే మిగతావన్నీ ఇంకా పూజ అయిపోయిన తర్వాతనే మిగతా పనులన్నీ చేసుకుంటా అండి. ఇంకా ఇక్కడైతే జడ వేసుకుంటున్నా అండి. మా వారు లేట్ అవుతుంది, తొందరగా వెళ్ళి రావాలి అంటున్నారు గుడికి, అందుకే ఇక టకటక జడ అయితే వేసుకుంటున్నాను. నాకైతే పౌడర్ కూడా వేసుకునే అలవాటు ఏం లేదండి. నేను మేకప్లు కానీ పౌడర్లు కానీ ఏమి వాడను. ఇలా జడ సింపుల్గా జడ అయితే వేసుకున్నాను. జడ వేసుకొని ఇంకా రెడీ అవుతున్నా అండి. అక్కడ బాబా టెంపుల్కి వెళ్తే అక్కడ ప్రశాంతమైన వాతావరణానికి అసలు బయటికి రావాలని కూడా అనిపించదండి. కాకపోతే ఏంటంటే మన పనులు ఉంటాయి కాబట్టి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా కాసేపు ఉండకుండా వెంటనే వెళ్ళటము, అక్కడ దేవుని దర్శనం చేసుకోవటము, ఇంకా ఒక 5 నిమిషాలు అలా కూర్చోవటము, వచ్చేయటమే అవుతుందండి. ఎప్పుడు అంతే అవుతుంది, ఎందుకంటే పనుల హడావుడి వలన అలాగ జరిగిపోతుంది. ఇక్కడైతే నేను ఏదో మా వారితో మాట్లాడుకుంటూ జడైతే వేసుకున్నాను. జడ వేసుకొని ఇంకా వెళ్దాం వెళ్దాం లేట్ అయిపోతుంది, మళ్ళీ రావాలి, నాకు ఇంకా పనులు చాలా ఉన్నాయని మా వారైతే ఒకటే హడావిడి పెట్టేస్తున్నారండి. ఇంకొకసారి అయితే అద్దంలో చూసుకుంటున్నాను. మామూలుగా జడేసుకునేటప్పుడు కూడా అద్దంలో చూసుకోను కదా, ఇక్కడైతే అద్దంలో చూసుకుంటున్నాను. చూసుకొని ఇంకైతే వెళ్ళిపోయామండి.
బయలుదేరిపోయాము తాళం వేసేసుకుని. ఇంక ఇలా బండి మీద వెళ్ళేటప్పుడైతే ఒక క్లిప్ అయితే తీశానండి నేను. చూసారు కదా ప్రకృతి ఎంత అందంగా ఉందో కదా, గ్రీనరీగా వర్షాలు పడుతున్నాయి కదండి, చాలా పచ్చగా అంతా గ్రీనరీగా భలే బాగుందండి. ఇది రఘునాథపాలెం ఊరండి. అసలు పల్లెటూరు కదా, చాలా అందంగా అనిపిస్తుంది నాకు. ఎందుకో నాకు పల్లెటూరు అంటే చాలా ఇష్టం అండి. పుట్టి పెరిగింది పల్లెటూరులోనే కాబట్టి ఇప్పుడు వ్యాపార రీత్యా ఇట్లా మన అవసరాల రీత్యా మనం ఎవరమైనా కానీ సిటీలలో ఉంటున్నామనే కానీ పల్లెటూరులో ఉన్నటువంటి ఆ ఆహ్లాదకరమైన వాతావరణం, ఆ ప్రకృతి ఇవన్నీ కూడా మనకు సిటీలో ఎక్కడ కనిపిస్తాయండి? కనిపించవు. కానీ మనకు పరిస్థితిని బట్టి మనం ఎక్కడంటే అక్కడ అడ్జస్ట్ అవ్వటమే. చూశారు కదా, దూరం నుంచి కూడా రెండు స్తూపాలు కనిపిస్తున్నాయి కదా మీకు, అవేనండి బాబావారి టెంపుల్లో స్తూపాలు. ఇక్కడ అయితే ముందు ఫస్ట్ పెద్ద విగ్రహం ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చేసి ఇంకా ఇలాగా బాబావారి పాదాల మీద పడి మా వారైతే దండం పెట్టుకుంటున్నారు. నాకు కూడా మనసులో ఏదన్నా బాధ అనిపించినా, ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధ అనిపించినా సరే, ఏదైనా సరే వచ్చి బాబావారి పాదాలు పట్టుకొని నాకు అలా అన్నీ చెప్పేసుకుంటానండి నేను. నాకు అలా చెప్పుకుంటే నాకు మనసు ప్రశాంతతగా ఎంతో ఇదిగా అనిపిస్తుంది, మైండ్ రిలాక్సేషన్గా అనిపిస్తుందండి. బాబావారి పాదాలు పట్టుకొని మన బాధలన్నీ చెప్పుకున్నామంటే అవి నెరవేరిపోతాయి అని చెప్పేసి, మన బాధలు తీరిపోతాయని చెప్పి నాకైతే అదొక నమ్మకం అండి. నాకు చాలా సంవత్సరాల నుంచి అదొక నమ్మకం ఏర్పడిపోయింది. బాబా దగ్గరకు వచ్చేసి నేను ఫస్ట్లో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వచ్చి ఇలాగా దండం పెట్టుకొని చెప్పుకుంటే ఆ బాధ తీరిపోయేదండి, తొందరగానే తీరేది. ఇక్కడ నేను విభూది బొట్టు పెట్టుకొని కాస్త విభూదిని ప్రసాదం లాగా నోట్లో వేసుకున్నాను, చూసారా లేదా మీరు? ఇక్కడైతే ఇక బయటకు వచ్చండి. ఇక్కడ ఇలాగ గోడ ఉంటుంది కదండి, ఈ గోడ మీద అయితే కాసేపు ఒక 5 నిమిషాలు కూర్చున్నామండి. అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందంటే ఆ చుట్టూ పువ్వుల మొక్కలు, అసలు అక్కడి నుంచి అసలు కదలాలనిపించట్లేదు నాకైతే, అంత బాగుందండి. అందులోనూ వెదర్ కూడా చాలా బాగుంటుంది కదా, వెదర్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి మబ్బులు మబ్బులుగా నాకు ఇలాంటి వాతావరణం అంటే నాకు చాలా ఇష్టము. చూసారు కదా, ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. ఇటు స్తూపాల దగ్గరికి అక్కడ మూల విరాట్ ఉంటారు కదండి, అక్కడికి వెళ్తుంటే ఇక్కడ ఒక రావి చెట్టు ఉంటుంది. ఇక్కడ ఇదంతా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇవి అండి స్తూపాలు, అసలు స్తూపాలు 100 అడుగుల స్తూపాలండి ఇవి. మా వారు ముందు వెళ్తున్నారు, నేను వెనక వెళ్తున్నాను వీడియో తీసుకుంటూ. ఇలా వెళ్ళి ఇంకా అసలు దగ్గరికి వెళ్ళాక అసలు ఆ టెంపుల్ అందులోనూ కలర్స్ వేశారు కదా, అసలు ఎంత బాగా అనిపిస్తుందో అండి. ఈ స్తూపంకి వెళ్ళి చూడాలంటే డైరెక్ట్గా దగ్గర నిలబడి చూడలేమండి, కొంచెం దూరం నుంచి చూస్తేనే మంచిగా కనిపిస్తుంది. దగ్గర నుంచి అయితే అంత హైట్ చూడాలంటే చూడలేమండి, 100 అడుగులు కదా. ఇక్కడ గుడి చూడండి ఎంత అందంగా ఉందో కదా, బాగుంది కదా గుడి, చాలా బాగుంది. ఇక్కడ మెయిన్ మూల విరాట్ దగ్గరికి అయితే పైకి వచ్చామండి. ఇది లోపల విగ్రహం చాలా బాగుంది కదా, షిరిడీలో బాబావారు ఎలా ఉంటారో అలాగే కనిపిస్తుందండి ఇక్కడ. ఇక్కడ చూసారా పైన కూడా గ్లాసుల్లోంచి స్తూపంలో ఉన్న బాబా కనిపిస్తారండి ఇక్కడ.
చూశారు కదా బాబావారిని ఎంత చక్కగా అలంకరించారో. గురువారం గురువారం చాలా చక్కగా అలంకరిస్తారండి. అసలు రెండు కళ్ళు సరిపోవు అన్నట్లుగా అనిపిస్తుంది మనకి. ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ కూర్చొని అందరూ ధ్యానం అయితే చేసుకుంటారండి. నేనైతే కాసేపు కూర్చున్నాను కదా అని బాబావారిని అయితే వీడియో తీస్తున్నాను. ఇక ఇక్కడ నుంచి కొద్దిసేపు ఒక 5 నిమిషాలు కూర్చున్న తర్వాత వచ్చేసామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. బాయ్ అండి.